నమస్తే సదా వత్సలే మాతృభూమి. ఈరోజు నేను ఒక అద్భుతమైన విషయాన్ని, రామాయణానికి సంబంధించిన విషయాన్ని ప్రమాణపూరితంగా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. భారతదేశంలో నుంచి పాతాళలోకం అంటే అంటే క్రింద ప్రాంతము, ఆ ప్రాంతం ఖచ్చితంగా మనకు అమెరికా ప్రాంతానికి సంబంధించిన. ఆ ప్రాంతంలో ముఖ్యంగా ఏమంటారంటే మన సిద్ధాంతం ప్రకారము అది నాగులు ఉంటాయి అనేటువంటి విషయంతో మాట్లాడతారు. కాబట్టి ఈ దక్షిణ ప్రాంతము ఏదైతే ఉందో, దక్షిణ అమెరికా ప్రాంతము, అది భారతదేశానికి సంబంధించిన రామాయణానికి అనుబంధం ఉంది అనే విషయాన్ని మీకు ఈరోజు తెలియజేసే ప్రయత్నం చేస్తాను సశాస్త్రీయంగా ఈరోజు చర్చిద్దాం. మిత్రులారా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న పోరాటంలో మీరందరూ సహకరించండి. ఇక మన ఇతిహాస మన చరిత్ర ప్రకారము బలిచక్రవర్తి పాతాళ లోకానికి పంపించడం జరిగింది. అంటే వామనుడు బలిని తొక్కివేసినారు, పాతాళ లోకానికి పంపించినారు. మనము అతల సుతల పాతాళ రసాతల అనే వివిధ అతల సుతల పాతాళ రసాతల అనే ప్రాంతాల గురించి మనం వర్ణిస్తూ ఉంటాం. ఇట్లా పాతాళ లోకానికి సంబంధించినటువంటి శేషులు ఉంటారు. అక్కడ నాగుపాములు ఎక్కువ ఉంటాయి. అంటే నాగుపాము అంటే పాములన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. అందుకనే అమెజాన్ ప్రాంతంలో అత్యంత పెద్ద వాసుకీలు ఉంటాయి అనే విషయాన్ని కూడా మనకు శాస్త్రపరంగా తెలుస్తూ ఉంటుంది. ఇక ఈయన మహాబలి ఎవరైతే బలి చక్రవర్తి ఉంటాడో ఈయన ఈనాటికి కూడా బాలి అనేటువంటి ఇండోనేషియా దేశానికి సంబంధించిన వ్యక్తిగా మన ఇతిహాసాలు చెప్పబడతాయి. వామనుడు అక్కడ పోయి మూడు అడుగుల దానం అడిగితే అతని పాతాళ లోకానికి పంపించినారనేటువంటి మనకు చరిత్ర ఉంది. ఈ బలి చక్రవర్తి మొదట అదంతా కూడా భారతదేశానికి సంబంధించినటువంటి విషయం. ఇక్కడ మీరు గుర్తించాలా, ఆ ఏదైతే ఆ సంబంధాలు ఈరోజు కూడా మనం కోల్పోలేదు. చూడండి, బాలి దేశానికి కూడా ఈరోజు కూడా ఎంత పేర్లు మార్చినా కూడా వాళ్ళు కూడా ఇండోనేషియా అని పేరు పెట్టుకోవడం జరిగింది. ఇండియా, ఇండోనేషియా. అలాగే బాలి పక్కన జావా, అది యవా ద్వీపం అన్నమాట. సుమిత్ర, అసలు ఇండోనేషియాలో పేర్లు చూస్తే మీరు పూర్తిగా హిందూ సంస్కృతితో ఉంటుంది. అక్కడ కృష్ణుడు, రాముడు వీళ్ళందరినీ ఆరాధిస్తారు. గణేశుడిని వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క నగదు పైన ముద్రించబడి ఉంటుంది. ఈ విధంగా బాలి దేశం నుంచి ఉండేవాడు. అతన్ని అక్కడి నుంచి ఏదైతే ఈ అక్కడి నుంచి ఎక్కడ పంపించారు, బాలి దేశం నుంచి అతను ప్రయాణం చేసి పాతాళ దేశానికి పంపించారు. పాతాళ దేశానికి పోయే ముందు ఆయన యవ దేశం అంటే జావా దేశానికి పోయాడు. దానికి ముందు థాయిలాండ్ దేశానికి పోయాడనమాట. అక్కడి నుంచి సువిశాలమైనటువంటి ఒక ప్రాంతానికి వెళ్ళి అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది మనకు ఉండేటువంటి. ఇప్పుడు మనం దక్షిణ అమెరికాకి దీనికి ఏం సంబంధము అనేది పరిశీలిస్తే రామాయణము అంటే బాలి అంటే బలి తర్వాత జరిగినటువంటి ఈ రామాయణంలో సుగ్రీవుడు ఈ ప్రపంచంలో ఉండేటువంటి అన్ని ప్రాంతాలకు తన యొక్క నాలుగు గణాల ద్వారా సీతమ్మ తల్లిని వెతికేదానికి పంపించడం జరిగింది. ఆ పంపించేటువంటి ఒక గణంలో నుండి వ్యక్తులకు ఆయన చెప్పిన ఇది ఏమంటే, తూర్పుకు వెళ్ళండి. తూర్పుకు వెళితే అంటే ఇక్కడ భారతదేశం నుంచి అనమాట, రౌషధ ద్వీపము, యవద్వీపము, తర్వాత అద్భుతమైనటువంటి ప్రశాంత సాగరం వస్తుంది. ఆ సాగరము దాటినాక ఒక కొండపైన త్రిశూలము ఉంటుంది, త్రిశూలము ఉంటుంది అని ఆయన స్పష్టంగా చెప్పాడు. ఏం చెప్పాడు? మహాసాగరం దాటినాక అక్కడ అనంతదేవరాజ్యం వస్తుంది. అంటే అనంతదేవరాజ్యం అంటే అనంత నాగులు అన్నమాట. అనంత నాగుల రాజ్యము ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఈ అనంత నాగురాజ్యం ప్రాంతంలో మనకు అక్కడ పోయిన వెంటనే దూరం నుంచే మనకు ఒక త్రిశూలం లాంటి ధ్వజము కనబడుతుంది అని చెప్తారు. దాంట్లో ఆయన చెప్పినటువంటి త్రిసర త్రిశిర కాంచస్కేతు తాళ తస్య మహాత్మన స్థాపిత పర్వత పర్వతస్యాగ్రే విరాజిత సవేదిక. త్రిసరా కాంచన కేతు, మూడు త్రిశూలంలాగా ఉండేటువంటి ఒక ధ్వజం అన్నమాట. పైకి స్తంభం లాంటి దానిపైన మూడు కేతువులు ఉంటాయన్నమాట. తాళ తస్య మహాత్మన, గొప్ప వ్యక్తి దాన్ని నిర్మించాడు. స్థాపిత పర్వతాగ్రస్యే, ఒక పర్వతం పైన మొత్తం చెక్కబడింది. విరాజిత సవే సవేదిక, కింద ఒక ప్లాట్ఫామ్ లాంటి వేదిక లాంటి ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఇది చూస్తే మీరు దక్షిణ అమెరికాలోని పెరు ప్రాంతంలో కానీ పోయి చూస్తే పెరు ప్రాంతంలో క్యాండిబెరా ఆఫ్ యాండీస్ అనేటువంటి పర్వతాలపైన ఇదే నిర్మాణంతో ఉంటుంది. మూడు త్రిశూలంతో ఉన్నటువంటి ఒక ప్రాంతము ఉంటుంది. ఏ విధంగా మూడు శూలము, కింద వేదిక, ఇవన్నీ ఉంటుంది. కాబట్టి దీనికి ఇంత అద్భుతమైనటువంటి అనుబంధం ఉంది. ఇక ఇది భగవత పురాణంలో ఉంది, విష్ణు పురాణంలో ఉంది, వాల్మీకి రామాయణంలో విశేషంగా ఇది వర్ణించడం జరిగింది. ఆ శిఖరాన్ని ఏం చెప్పాడంటే అనంత పర్వత శిఖరము. అదే అనంత పర్వత శిఖరమే యాండీస్ అంటారన్నమాట. మళ్ళీ స్పానిష్ వాళ్ళు వచ్చి దానికి వాళ్ళు పెట్టుకున్నటువంటి పేరు. ఇక్కడ అక్కడ ప్రజలుగాన ఇది ఎవరు నిర్మించారు, ఈ ప్రాంతాన్ని ఎవరు పరిపాలించారంటే విరోచన, విరోచనుడు అంటారు. అంటే బలి చక్రవర్తి, ప్రహ్లాదుడు, విరోచనుడు అంటే విరోచన. ఆ విధంగా వాళ్ళ వంశమంతా అక్కడ పరిపాలన ఉండింది అనేటువంటి మనకు స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఈ ఈ ప్రాంతంలో, ఇదే పెరు ప్రాంతంలో మనం గాన పోయి అడిగితే దీన్ని ఎవరు నిర్మించారంటే వాళ్లకు మా ఈ పర్ మాకు ఈ సముద్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి గొప్ప వ్యక్తులు మాకు ఇవి నిర్మించారు అని చెప్తారన్నమాట. ఎవరు? ఇంకాస్ ప్రజలు. వాళ్ళు ఏమంటారు? విరికాచా విరి విరాకాచా విరాకాచా అనేటువంటి వ్యక్తి నిర్మించాడంటారు. కాబట్టి విరోచనుడే విరాకాచగా అయింది. దాన్ని మనం స్పెల్లింగ్లో చూస్తే విరోచన లాగానే ఉంటుంది. కాబట్టి ఈ వ్యక్తి సముద్ర దూరం సుదూర ప్రాంతం నుంచి ఏర్పాటు చేశాడు అనేటువంటి విషయం తెలుస్తుంది. కాబట్టి ఈ సామ్రాజ్యంలో ఇంత అద్భుతమైనటువంటి ఈ పరిపాలన అంతా కూడా ఉండేది అనమాట. అంటే బలి చక్రవర్తి, దానికి ముందు అందరూ కూడా విరాకాచ అంతా కూడా ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు అనే విషయం తెలుస్తుంది. అది అదేవిధంగానే మనము ఇక చూస్తే ఇంకొక అద్భుతమైన విషయాన్ని మనకు అక్కడ తెలుస్తుంది. ఆండీస్ పర్వతాలలో కొన్ని శ్రేణుల పేరు ఏం పేర్రా అంటే అనంత. మీరు అనంత మౌంటైన్ ఇన్ ఆండీస్ అని కొట్టారంటే మీకు స్పష్టంగా తెలుస్తుంది. అనంత పదాను ఆండీస్కి ఏం సంబంధము అంటే మొదట అవి అనంత పర్వతాలన్నీ కూడా ఆ పర్వతాలన్నీ కూడా హిందూ క్షేత్రాలుగా ఉండేటివి. మీరు దాంట్లో కూడా అనంతలో కూడా మూడు రకాల నవోడా అనంత, మౌంట్ అనంత, కలపాస్ అనంత అనే మూడు అనంత క్షేత్రాలు కూడా ఉన్నాయి. అంటే మూడు పర్వతాలు కూడా ఉన్నాయి. దీన్ని పరిశోధన చేసినటువంటి ఒక గొప్ప రచయిత మిత్రా దేశాయ్, ఆయన ఆమె దీనిపైన ఫ్లాగ్ ఆఫ్ అనంత అనేటువంటి నవల కూడా రాయడం జరిగిందనమాట. ఇంత పరిశోధన ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దక్షిణ భారత మన భార మన దేశంలోనే ఏదైతే భారతదేశానికి సంబంధించిన రామాయణానికి ఆ సుదూర ప్రాంతాల్లో కూడా ఇవి ఆధారాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు కానీ చూస్తే రామాయణానికి సంబంధించి దక్షిణ రామాయణానికి సంబంధించి థాయిలాండ్లో రాజు పేరు కూడా ఏమంటారంటే రామా టెన్ అంటారు ప్రస్తుతం. అట్లాగే ఇండోనేషియా పూర్తిగా రామాయణాన్ని ప్రతిరోజు వాళ్ళ రేడియోలో వస్తుంది. అట్లాగే మీరు ఈజిప్ట్లో పోయి చూస్తే రామ్సెస్ అనేటువంటి రాజులు ఉండేటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఇరాక్లో కనుక మీరు చూస్తే అక్కడ కూడా పూర్తి స్థాయిలో ఒక గుహ, ఒక కొండ గుహల పైన రాముడు, సీత, హనుమంతుడు చిత్రాలు చెక్కించబడి ఉంటాయన్నమాట. ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా రామాయణానికి అనుబంధం ఉంట ఉండదన్న విషయము మనకు తెలుస్తుంది. సుగ్రీవుడు ప్రపంచంలో నాలుగు తన నాలుగు జట్ల ద్వారా ప్రపంచంలో సీతని వెతికే ప్రయత్నం చేయడంలో పెరూలో ఈ ఇది మనకు స్పష్టంగా కనబడుతుంది. ఈ దేశంలో విరాకోచా అనేటువంటి వ్యక్తి దాన్ని వాళ్ళకి అభివృద్ధి చేశాడు, వాళ్ళు పరిపాలించాడు. పరిపాలించాడంటే వాళ్ళని ఉన్నతీకరణ చేశాడనే విషయాన్ని వాళ్ళే చెప్తారు అక్కడే వాళ్ళు. ఆ విరాకొచ్చ ఎవరో కాదు, విరోచనుడు అంటే బలిచక్రవర్తి ప్రహ్లాదుడు వాళ్ళ ముందు వంశస్థుడు అనే విషయాన్ని మనకు తెలుస్తుంది. ఈ విధంగా రామాయణానికి, పెరు దేశానికి, దక్షిణ అమెరికాకి ఎన్నో సంబంధాలను తెలియజేస్తున్న ఈ అద్భుతమైనటువంటి వీడియోను మీరు అందరూ కూడా షేర్ చేయగలరని తెలియజేస్తున్న భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.